బీమా పథకాలను వినియోగించుకోవాలని Mirudoddi Union Bank of India branch manager Arjun అన్నారు. మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామ మహిళా మండలిలో ఏర్పాటు చేసిన ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమం ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతా ఉండాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం సామాజిక భద్రతా పథకాలు అయిన ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన సంవత్సరానికి ఇరవై రూపాయల ప్రీమియంతో రెండు లక్షల ప్రమాద బీమా పొందవచ్చని తెలిపారు. ప్రధానమంత్రి జీవన జ్యోతి యోజన సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియం చెల్లించడం ద్వారా సాధారణ మరణానికి రెండు లక్షల రూపాయలు పొందవచ్చని తెలిపారు.
మన గ్రూప్ వెరిఫికేషన్ చేస్తున్నారు, పోతా ఉంటున్నారా?
పని కావాలి నాకు. కానీ ఈడ ఎగిస్తారు గట్లా.
అంతే కదమ్మా. మరి వచ్చినప్పుడు.
నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టుకుంటే నేను హాస్టల్కి వచ్చి చనిపోయినా, నేను అనారోగ్య కారణాల వల్ల చనిపోయినా రెండు లక్షలు వస్తాయి. రెండు అవకాశం ఉన్న వాళ్ళు, రెండు ఏజ్ ఉన్న వాళ్ళు రెండు కట్టుకోండి. యాక్సిడెంట్లో చనిపోతే అవి రెండు లక్షలు, ఇవి రెండు లక్షలు, నాలుగు లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఇవి రెండు కట్టుకోండి. అర్థమైందా అమ్మ? కట్టుకోవాలి, మన ఇంట్లో చెక్ ఉండాలి, అప్పుడే కట్టుకున్న దానికి ఒక అర్థం ఉంటుంది. కట్టుకొని నాకు రాలే ఏడాదికి రెండేళ్ళ కంటే అది కష్టమవుతుంది. కట్టుకోవాలి, దాని నియమ నిబంధనలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. అర్థమైందా అమ్మ? ఇవి రెండు కట్టుకోండి. అట్లాగే అమ్మ అటల్ పెన్షన్ యోజన విన్నారా ఎప్పుడన్నా? పెన్షన్ స్కీమ్ మీ గవర్నమెంట్ స్కీమ్ వస్తు అది పెన్షన్లు వస్తున్నాయా?
వస్తుంది వస్తుంది.
వస్తున్నాయా? వితంతు పెన్షన్లు అని, లేకుంటే వికలాంగులు అని, లేకుంటే కొంచెం ఏమంటే వృద్ధాప్య పెన్షన్లు అని మూడు పెన్షన్లు వస్తున్నాయి కదా. ఇదేంటంటే అమ్మ అటల్ పెన్షన్ యోజన అంటే నేను ఇప్పుడు నేను యంగున్నా, ఇప్పుడు నేను పని చేయగలుగుతున్నా, నేను సంపాదించుకుంటున్నా కదా. నాకు అరవై సంవత్సరాల తర్వాత నాదేం గవర్నమెంట్ జాబ్ కదా, నాకు పెన్షన్ రానికి ప్రైవేట్ జాబే చేస్తున్నా. తర్వాత మనం బతకడానికి ఎట్లా అనే ఉద్దేశంతో మనకు మనం జమ చేసుకోవడం అన్నమాట బ్యాంకులో. అర్థమైందా అమ్మ? ఇది ఎట్లా అంటే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలకు కట్టుకోవచ్చు. అరవై సంవత్సరాలు నిండిన తర్వాత వెయ్యి రూపాయలు పెన్షన్ రావాలనుకోండి, ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి నెలకు నలభై రెండు రూపాయలు కట్టాలి. పద్దెనిమిది ఏజ్ను బట్టి అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. తక్కువ ఏజ్ ఉంటే తక్కువ అమౌంట్ ఉంటుంది నెలకి, ఎక్కువ ఏజ్ ఉంటే కట్టాల్సిన టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ అమౌంట్ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి నెలకు ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ రావాలనుకున్నాడు, ఆయన ఎంత కట్టాలంటే నెలకు నలభై రెండు రూపాయలు కట్టాలి. లేదు ఐదు వేల పెన్షన్ రావాలనుకున్నాడు, ఆ పద్దెనిమిది సంవత్సరాల ఉన్న వ్యక్తి నెలకు రెండు వందల పది రూపాయలు నలభై సంవత్సరాలు వచ్చే వరకు, సారీ అరవై సంవత్సరాల వరకు కట్టాలి. అరవై సంవత్సరాలు నిండిన తర్వాత ఆయనకు ఐదు వేల పెన్షన్ వస్తాయి, నెలకు రెండు వందల పది రూపాయలు కడితే పద్దెనిమిది ఏళ్ళు.